నీ స్వరము మధురము, నీ ముఖము మనోహరము, నీ ముఖము నాకు కనబడనిమ్ము, నీ స్వరము నాకు ప్రార్థన. వాక్యమైన దేవుడా మాట్లాడండి. యేసునామం బట్టి అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం. పక్కన పలకరించుకోండి, బాగుందని అడగండి. అందరం బాగున్నాం. బెజవాడ రాజు గారు బాగున్నారా అని పలకరించుకోండి. అది అలా నవ్వుతూ ఉండండి అమ్మా. ఆవిడెవరో ఇలా చూస్తుంది మొఖం పెట్టుకుని. కంగారు పడకు, పన్నీరు జీడిపప్పు ఉంది. స్తోత్రం నాయన. పన్నీరు జీడిపప్పు అనగానే అర్జెంట్ ముగించాలనిపిస్తున్నాను. స్తోత్రం నాయన. అలాగే చెప్పండి. సరే, పావురమా, అరే ఎక్కువ ఉందా? కొంచెం పెట్టుకో. పావురమా నీ స్వరము సరిపోద్ది, మధురము. సంఘాన్ని దేవుడు ఉద్దేశించి చెప్పిన మాట ఏంటో తెలుసా? పావురమా, పావురమా అన్నాడు. కాకి అన్నాడా? ఇంటింటికి ఎగురు నా కాకి అన్నాడా? ఈ సంఘం నుంచి ఆ సంఘం ఎగురు నా కాకి అన్నాడా? కొంపలు తగలెట్టు నా కాకి అన్నాడా? ఏమన్నాడు? పావురమా. పావురనుకున్న లక్షణాలు మీకు చెప్తాను ఈ ఉదయకాలం. సంఘం అనగా, విశ్వాసం అనగా ఎలా ఉండాలి, ఏ రకంగా ఉండాలి చాలామంది తెలియదు. ఏదో భక్తి అంటే 10 మీటింగ్కి వెళ్ళి తిరిగేస్తే భక్తి అనుకుంటారు కొంతమంది, 10 సంఘాలు మారిపోతే భక్తి అనుకుంటారు మరి కొంతమంది. వినండి పావురనుకున్న లక్షణాలు. ఎందుకు దేవుడు బండ సందులు ఎగురు నా నెమలి, బండ సందులు ఎగురు నా కోడి పెట్ట, బండ సందులు ఎగురు నా కాకి అనలేదు, పావురమా అన్నాడు. ఎందుకంటే పావురానికి కొన్ని లక్షణాలు ఉన్నాయి, జాగ్రత్తగా. ఏంటి లక్షణాలు? పావురం ఎప్పుడు కూడా పైకి ఎగురుతుంది. కొలొస్సయులు రాసిన పత్రిక 3వ అధ్యాయం మొదటి వచనం, మీరు క్రీస్తు కూడా లేపబడిన వారైతే పైనున్న వాటి మీద మనసు పెట్టుడి. చదివేనమ్మా, తీసుకున్నాడు చదివే తల్లి. అమ్మా ఆ మైక్ ఆవిడ మూతేరేటు.
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి.
మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటిని ఎతుకుడి.
అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున కూర్చుని ఉన్నాడు.
అక్కడ క్రీస్తు దేవుని కుడి పార్శ్వమున దేవుని బిడ్డను క్రీస్తుతో పాటు లేపబడిన వారం, ప్రభు నమ్ముకొని మారు మనసు పొంది రక్షించబడిన ప్రతి ఒక్కరు కూడా ఏం వెతకాలి?
పైనున్న వాటి. ప్రార్థన, భక్తి, విశ్వాసము, ఆరాధన. లోకం అంతా ఏమైపోయిందండి ఇప్పుడు? తెల్లారు లేచింది కాబట్టి సంపాదన, సంపాదన, సంపాదన. ఎంతసేపు సంపాదనే, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి. చచ్చిపోతున్నారండి మనుషులు సంపాదనలో పడి. సుఖం లేదు వారి జీవితాలు, సుఖం లేదు వారి బ్రతుకులు, సుఖం లేదు. ఎంతసేపు లోకం. మీకు జంతువు ఉంది, అదిగో ఇక్కడ కూడా ఉంది, అదిగో వెనకాల చూడండి, అదొక సంఘం. పందులు. పంది ఎప్పుడైనా పైకి చూస్తుందా? ఏమ్మా, ఎప్పుడైనా పంది పైకి చూస్తుందా? చూడదు. ఎక్కడ చూస్తుంది? ఒకవేళ పంది దగ్గరికి వెళ్ళి, పంది అబ్బా అక్కడ ఉంది కదా, వెళ్ళి అడగండి ఎవరన్నా, పంది గారు, పంది గారు, మీరు ఎప్పుడైనా పైకి చూశారని అడగండి, ఏమంటుంది? నేను చూడను. ఒకే ఒకసారి చూస్తుంది. ఎప్పుడు? రెండు కాళ్ళు కట్టేసి మోసుకెళ్ళినప్పుడు అప్పుడు చూసి అనుకుంటుంది, ఆకాశం ఎంత బాగుంటుందా, ఆహా ఓహో అంటది. చాలా మంది జీవితాలు అంతే. అన్నీ బాగుండగానే, ఆయుష్ ఉండగానే, ఆరోగ్యం ఉండగానే, బలం ఉండగానే, శక్తి ఉండగానే పరలోక సంబంధమైన కార్యాల్లో వెతకాలని మానేసి భూ సంబంధమైన మనసు పెడుతున్నారు. అందుకే వారి జీవితంలో సుఖం లేదు, సమాధానం లేదు, సంతోషం లేదు. పిల్లలు గమనించండి, క్రీస్తులో ఎదిగేవారు, క్రీస్తులో ఉన్నవారు, క్రీస్తు సహవాసం కలిగిన వాళ్ళు ఎప్పుడు కూడా పరలోక సంబంధమైన వాటి మీద మనసు పెడతారు, కానీ భూలోక సంబంధమైన మనసు పెట్టరు. వాళ్ళకి ఆలోచన రాదు. కానీ వీళ్ళు భూ సంబంధమైన మాట అంటే అంతసేపు ఆలోచన. పావురు అనుకున్న గుణం ఏంటంటే, ఒక్కొక్క పావురం అంట మా చిన్నప్పుడు పందాలు వేసేవారు, రెండు పావురాలు వదిలేవారు. ఏ పావురం కిందకి దిగిపోతే అది ఓడిపోయినట్టు లెక్క. ఒక్కొక్క పావురం 3 రోజులు దిగేది. చప్పట్లు కొట్టండి గట్టిగా. 3 రోజుల దాకా ఏకదాటిగా ఆకాశంలో ఎగిరేది. ఇది తెలుసా? పావురం అన్ని రోజులు పైకి ఎగురుతుంటుంది. గెద్ద కన్నా మిగతా జంతువుల కన్నా ఎక్కువ ఎగరగలిగేది పావురమే. యేసు ప్రభులో ఉన్న మనం గుర్తుంచుకోండి, లోక సంబంధం వాటి మీద మనసు పెట్టకుండా క్రీస్తులో మనసు పెట్టిన వాళ్ళు ఎంతసేపు ప్రార్థన, వాక్యము, ఆరాధన, స్తుతించడం, ఈ లోకంలో చెత్త వాళ్ళు పట్టించుకోరు. పిల్లలు ఈ ఉదయకాలం వినండి. అందుకే బండ సందుల్లో ఎగురు పావురనుకున్న గుణం ఏంటి? మొదటిది ఏం వెతుకుతుంది? ఎక్కడ ప్రార్థన? ప్రభువుని స్తుతించాలి, ఆరాధించాలి, ఘనపరచాలి, వాయించాలి. ఇక ఎంతసేపు మైండ్ అంతా కూడా పరలోక సంబంధమైన ఆలోచనలే. అందుకే కొలొస్సీయులు రాస్తూ పౌలు అంటాడు, క్రీస్తు కూడా లేకపోతే పైన వాడి మీద మనసు పెట్టండి, భూ సంబంధం మనసు పెట్టండి. ఈ దినాల్లో చాలామంది కొట్లాటలు, ఆస్తి కోసం కొట్లాటలు, అన్నదమ్ములు పొడి చేసుకుంటున్నారు, అక్క చెల్లి పొడి చేసుకుంటున్నారు, ఇడిపోతున్నారు, దళ్ళు కట్టేసుకుంటున్నారు. ఎక్కడి నుంచి అక్కడ దాకా నాదే, ఎక్కడి నుంచి ఇక్కడ దాకా నీదే.
దళ్ళు కట్టేసుకున్నారు, గోడలు కట్టేసుకున్నారు, సమాధానం ఉంటలా. అయ్యో నేను చచ్చిపోతాను కదా, ఎప్పుడు చచ్చిపోతాను నాకు తెలియదు కదా, ఎందుకు ఈ ఆలోచన రావట్లేదండి? ఎంతసేపు ఇదే ఇదే ఆలోచన, ఇదే ఆలోచన. పిల్లరా విడిచిపెట్టండి. ఇప్పుడు దాకా ఉండొచ్చు ఆలోచన, ఇక నుంచి అవును వద్దు, ఈ లోక సంబంధం నాకు శాశ్వతం కాదు. ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు. ఇవాళ ఉంటాం, రేపు పోతాం. ఈరోజు బ్రతికున్నాం, రేపు ఉండకపోవచ్చు. ఈ క్షణం బ్రతికున్నాం, రెండో క్షణం ఉండకపోవచ్చు. ఎవరైనా అంతే. ఒక మనుషుడు లోకమంతా సంపాదించుకుని వాడు తన ప్రాణం పోగొట్టుకుంటే వాడికి ఏమి ప్రయోజనం? అంతా సంపాదించేశాడు, అంతా చేశాడు, వాడు ప్రాణం పోగొట్టుకుంటే ఏమి లాభం? కనుక క్రీస్తులో బలపడి క్రీస్తు కోసం జీవించాలి. మొదటి లక్షణం ఏంటండి? ఏమ్మా ఏం వెతకాలి? పరలోక సంపాదన. కొంతమంది అనుకుంటారు, ఏంటమ్మా ఇంత భక్తి ఏంటి, ఇంత ప్రార్థన ఏంటి, ఎంతసేపు ఇదేనా, నువ్వు ఆస్తి ఏం సంపాదించలేదా, నువ్వు ఆస్తి ఏం సంపాదించలేదా? ఇద్దరు అక్క చెల్లెలు కొట్టేసుకున్నారు బంగారం కోసం. తల్లి ఇద్దరికి అక్క చెల్లి బంగారం సమంగా ఇస్తే చెల్లి ఏం చేసిందంటే అక్కకి ఎక్కువ బంగారం ఇచ్చేసింది, అక్క ఎక్కువ బంగారం ఇచ్చేసింది, నాకు ఇవ్వలేదు, దానికి 5-6 కాసులు ఇచ్చింది, నాకు 3 కాసులు ఇచ్చిందని ఇద్దరు గొడవ పెట్టేసుకున్నారు. మొత్తానికి గొడవలో గొడవ పెరిగిపోయి మనసు స్థిమితం లేక ఆ చెల్లికి పిచ్చి పట్టేసింది. ఏం పిచ్చి? ఏం పిచ్చమ్మా చెప్పండి, ఏం పిచ్చి? గట్టిగా చెప్పండి. బంగారం పిచ్చి. మైండ్ అప్సెట్ అయిపోయింది. ఇంకా బంగారం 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 బంగారం, ఇంకా బంగారం, ఇంకా ఎవరు కనబడినా బంగారం బంగారం అంటుంది. రాజమండ్రి మానసిక హాస్పిటల్ వేశారు. ప్రార్థన చేయడం నన్ను తీసుకెళ్తే, ఏమ్మా అమ్మా ఏంటి సంగతి అంటే బంగారం తెచ్చారా అంటుంది నన్ను. నేను దేనికి వెళ్ళాను, నన్ను ఏం తెచ్చారని అడుగుతుంది. అంటే ఏం పిచ్చి పెట్టేసింది అమ్మా? బంగారం పిచ్చి, కొంతమంది డబ్బు పిచ్చి, కొంతమంది బట్టలు పిచ్చి, ఇక రకరకాలు. నేనంట యేసు క్రీస్తులో నీకు పిచ్చి ఉండాలి. స్తోత్రం చెప్పండి. యేసే కోసం పిచ్చి ఎక్కిపోవాలండి. యేసు కోసం తనివి తీరా ఆయనతో సహవాసం అనుభవించాలి. ఈ లోకం దాని ఆశలు గతిస్తాయి, గమనించాలి. ఒకరోజు ఏమీ మిగలదు. ఒకరోజు నువ్వు అనుకున్న ఏది మిగలదు నీకు. నువ్వు అనుకుంటావు ఇవన్నీ శాశ్వతం అని, ఏది మిగలదు. చచ్చిపోతావు ఒకరోజు, ఏది వెనకాల రాదు. ఏమవుతుందా? నువ్వు 3 కాసులు గొలుసు బంగారం ఇక్కడ అందరికీ ఉంది కదా అమ్మా, బంగారం ఉందా? వెళ్ళేటప్పుడు ఇచ్చేయండి, నాకు ఇచ్చేయండి, పర్వాలేదు. రాజుగారికి వద్దు, నాకు ఇవ్వండి. ఇలా చూస్తుందో కాబట్టి ఇదేంటమ్మా బంగారం ఇచ్చేయమంటాడు, అందుకనే రానే కోటాలకి అంటుంది. పనికి మళ్ళీ పనికి మళ్ళీ చిచి.
ఏది శాశ్వతం కాదో, అసలు ఈ లోకమే శాశ్వతం కాదు. మరి ఎందుకండి లోకాశ లోకతలంపులు? ఎంతసేపు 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 ఇదే ఆలోచన. ఒకడు అంటాడు, నా ప్రాణమా తినుము త్రాగుము. సైమన్ గారు సుఖించారా? వేసారా ఎప్పుడైనా? అంత ముందు వేసారా? అస్సలు వేయలేదా? ఫస్ట్ నుంచి అలవాట్లేదు. చాలా పొరపాటు, చాలా పొరపాటు. నాకుండే అన్ని అలవాట్లు ఉండే, సినిమాలు, సిగరెట్లు, గొడవలు, దెబ్బలాటలు, సెటిల్మెంట్లు, పిచ్చి పిచ్చిగా ఉండేది. నా యేసే నన్ను పట్టుకున్నాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. పట్టుకుని ఎలా వచ్చేయమన్నాడు. తినుము త్రాగుము ఎవరి వల్ల అవుతుంది? ఒక ఆవిడ ఏడుతుంది, నా మగుడు నా మగుడా, నేను వండిన బిర్యానీ.